శాలువాతోటి సార్ని సన్మానించాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా జోజయ్య గారిని పూలమాలతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గారు సీనన్న, నల్ల సీనన్న, దాసరి కొండయ్య గారు.
కొట్టేసా. సరే, thank you. మరి ఆయన సన్మానం చేయవద్దు, ఒక్కడే ఉన్నారు. అభినందించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మనం ఎలక్షన్లో పెట్టుకున్నాం, తప్పనిసరిగా అవన్నీ ప్రాసెస్లు ఉన్నాయి. ఇల్లు కానీ పెన్షన్స్ కానీ కొన్ని రోజుల్లో అవన్నీ ఈ ప్రాసెస్ అయిన తర్వాత మొన్ననే మనం అన్నీ ఎంక్వైరీలు చేస్తూ ఉన్నాం. అవి అయిన తర్వాత రెండు వేల ఐదు వందలు కానీ ఇళ్ళకు కొన్ని టైం వచ్చినా కానీ ఇవన్నీ స్టార్ట్ చేద్దాం. అదేవిధంగా రైతులకు కూడా అయినంత మట్టుకు ఎక్కడ కానీ పంటలు పండించడానికి కానీ పండించిన పంటని గవర్నమెంట్ ప్రొక్యూర్ చేసుకోవడానికి కానీ ఇబ్బందులు రాకుండా చేస్తూ ఉన్నాం. పోయిన ప్రభుత్వం అన్నింటిలో ప్రతి దాంట్లో వేల కోట్ల బాకీలు పెట్టి ఒక సిస్టమ్స్ అంతా పోయినాయి కాబట్టి దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది, దాన్ని అన్ని అధిగమించి పైకి రావాలని చూస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఇప్పుడు మొన్ననే మనం కొన్న వడ్లని కూడా అన్ని రైస్ మిల్లు దగ్గర పెట్టాం. కొందరు రైస్ మిల్లర్స్ చాలా మట్టుకు అమ్మేసుకున్నారు. దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, రేపు ఏమవుతుందంటే దాంతో రేపు ఏప్రిల్లో మనకు రెండో పంట వస్తుంది.
మనం మీరు ఇచ్చిన బడ్లను గోదాములో పెట్టి బ్యాంకుల లోన్లు చెప్పి మీకు డబ్బులన్నీ చెల్లించాం. బ్యాంకులు కట్టకుంటే మళ్ళీ అప్పులు రావు, మీకు లోన్ మీకు డబ్బులు ఇచ్చడం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇవన్నీ ప్రాసెస్ బాగా కష్టంగా నడుస్తూ ఉన్నాయి. దాన్ని ఒకటి ఒకటి సెట్ చేయాలంటే ఇబ్బందికరమైన అయినా నేను కూడా నా వంతు NIZAMABAD డిస్టిక్లో కూడా పదివేల టన్నులు ఇప్పుడు రైస్ మిల్ల దగ్గర ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళి ఇప్పుడు మూడు మూడు వేలన్నర బియ్యం ఇవ్వాలి ఎఫ్సిఐకి. మనం మొన్నటి వరకు ఎఫ్సిఐ తీసుకోలేదు, కానీ ఇప్పుడు గోదాములు కాలేవని అంటే మన దగ్గర గోదాములలో కూడా నిర్మల్కి వెళ్ళొచ్చి ఎఫ్సిఐ స్టాక్ పెట్టుకుంటే మనం బంద్ చేయించాం. ఎందుకు మన దగ్గరనే రైస్ మిల్స్ రైస్ ఇస్తే పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని ఇవన్నీ చేస్తే అప్పుడు కానీ మనకు డబ్బులు రిలీజ్ కావు. అక్కడికొకటి ఇప్పుడు మనం రూపాయో ఫ్రీయో బియ్యం ఇస్తూ ఉన్నాం, దాంట్లో కూడా డబ్బులు చెల్లించలేదు. ఓ నలభై శాతం ఉన్నట్టున్నది, ముప్పై నుంచి నలభై శాతం. ఎన్నకు పోయినా ఇబ్బందికరమే కనబడతా ఉంది. కాబట్టి ఆ ఇబ్బందులను తొలగించుకుంటూ మనం కూడా చెప్పిన గ్యారెంటీ కూడా తప్పనిసరిగా చేద్దాం. అదేవిధంగా మీరు కూడా ఎక్కడ నీళ్లు రాకుండా చేసినా మీ అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, గ్రామాలలో గ్రూపులొద్దు, తగాదులొద్దు, కలిసిమెలిసి ఉండండి. రేపు స్కూల్స్ కూడా ఏదైతే ఎలక్షన్ పెడతారో, నా ఉద్దేశం ఏంటంటే రేపు జూన్ జూలై తర్వాత ప్రతి స్కూల్లో స్ట్రెంత్ చేసి మన మన పిల్లల్ని మొత్తం ప్రైవేట్లో పంపకుండా ఇక్కడిని చదివేందుకు ప్రయత్నం చేస్తున్నాం. మంచి టీచర్లు పెడదాం. మీకు దానికి కూడా ఇద్దరు పిల్లలు ఉంటే నెలకు నలభై వేలు మనకు మిగులుతాయి, సంవత్సరంకి యాభై వేలు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకెక్కడ డబ్బులు ఖర్చు కాకుండా మీకు మంచిగా మంచి బాగుంటుందో అని ఆలోచిస్తూ ఉన్నాం. కాబట్టి దాంట్లో ఇది కూడా ఒక భాగం. నిన్న నుంచి కూడా స్కూల్ తిరుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ గంజాయి గింజాయి ఉన్నదా? లేదు. విస్కీలు అమ్ముతున్నారా ఊర్లో? లేదా? అంటే బెల్ట్ షాప్ ఏడన్నా ఒకటి ఉన్నట్టు కొన్ని ఊర్లో రేపు ఒక ఊరు పోతున్నాం, ఇప్పుడు ఆడు పోతున్నాం, ఆడ చూద్దాం ఏం సంగతి. కానీ మీరు కూడా మన పిల్లలని గరీబోళ్ళు ఏదన్నా తప్పుడు అలవాట్లకు పోతే ఫర్దర్ అది కాకుండా మనం కంట్రోల్ చేసుకోవటానికి ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. మాకు కూడా చెప్తే తప్పనిసరిగా కొన్ని గ్రామాలలో ఉన్నది కాబట్టి కంట్రోల్ చేసుకుంటే మన అందరు మన పిల్లలు బాగు భవిష్యత్తు బాగుంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీకు ధన్యవాదాలు. జై హింద్.